Siddique Anand, husband of Ramadevi alias ఏం పేరు పెట్టావు? ఇంకా పేరు రమాదేవికి ఇంకో పేరు ఏమైనా పెట్టావు?
ఎవరిది? రాబియా. రాబియా బి.
రాబియాబి. Okay okay. So ఇప్పటికీ పూజ చేస్తుంది.
చేస్తుంది. రంజాన్, దసరా, దీపావళి అన్ని జరుగుతాయి మా ఇంట్లో.
Wonderful wonderful.
నేను కూడా తిరుపతి, శబరిమల అన్ని వెళ్ళినా.
ఇప్పుడు గంగా జమున తెహజీబ్ అది కదా.
సార్ అంతే అంతే.
ఈ నేనేమన్నా లేదంటే
జాతుల మతాలు ఎక్కడ ఉన్నాయి నీళ్ళు
ఆహా, నేను నేను అనేది అదే. నిన్న ఒక ఆయన ఎవరో ఎమ్మెల్యే మంచిగా చెప్పిండు, అర్జున్ ఓవైసీ మనం నేను కల్మా పఠిస్తా అని చెప్పి పఠించి నువ్వు జై శ్రీరామ్ చెప్పు చాలు.
చెప్పాలి
మనం అక్షరాల కోసం కొట్టుకోవద్దు. మీకు అర్థమైందా? నిన్ను కోస్తే ఏమొస్తుందో నన్ను కోస్తే అదే కదా వచ్చేది, అవునా కదా?
సార్.
నీ డిఎన్ఏ వేరా, నా డిఎన్ఏ వేరా?
కాదు, నేను చెప్పే
నిన్ను ఆనంద్ అని పిలిచినా అహ్మద్ అని పిలిచినా నువ్వైతే మనిషివే కదా.
ఇది ఇదంతా సార్ పుట్టి పుట్టిన తర్వాత జాతుల మతాలు మనం చేసుకున్నాము.
ఇది కావాలి.
తల్లి గర్భానికి జాతుల మతాలు ఉన్నాయా?
ఆ, కాబట్టి.